హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మాత్రం ఒక కొత్త బొందలకైతే వచ్చిన. ఇలా మాత్రం వలలేసిన, ఈ వరకు అయితే వేయలే. ఇలా వేరే వాళ్ళు వేసిరు కావచ్చు చేతి వాళ్ళు, వీళ్ళకైతే వేసిన. చేపలు అయితే బొరుతానే, ఒకటి చేప ఆడ బొర్రింది. వలలైతే వేసిన, వలలేసి వచ్చిన గాడివారం పిలుస్తున్నది. సాయంత్రం పూట అట్టిగా ఓడేందుకు కానీ చేతి వల మాత్రం పట్టుకొని వచ్చిన. ఒక బావి బందల ఒక వాట అయితే వేసిన ఇప్పుడే. మరి ఏమన్నా పడితే చూద్దాని. ఇలా మాత్రం చేపలు ఉన్నట్టే అనిపిస్తుంది నాకైతే. ఏ చేప అయినా మంచిది అయిన తర్వాత పులుసు కావాలని అయితే మాత్రం చూసిన, ఎక్కువ పడితే అమ్ముకుందాం. ఫ్రెండ్స్, మన వీడియో చూడండి. మన వీడియో కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూసి లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్. అయితే గుంజుతానా మరి ఏమైనా ఉన్నదా ఇంట్లో? ఏమన్నా తడితే మాత్రం డేంజర్ ఉండే అనుకుంటానా. బావి తవ్వించిందే కానీ చూద్దాం. కూరమందం పడ్డా చాలు, బాగా పడకుండా మంచిదే కానీ కూరమందం పడ్డాలని కోరుకుంటున్నా. పట్టిర్రో వరకు మరి వాళ్ళే నీళ్ళు ఉడగొట్టి ఒక్కటైతే సప్పుడు ఎత్తలేదు. ఒక్కటి కూడా సప్పుడు అయితే చేత్తలేదు. వస్తానే లేవో కూడా తెలియదు. ఒక్కటైతే వస్తుంది, ఏమో ఏమో అయితే గుంజుతుంది, ఏదో అయితే గుంజింది. ఓ ఒక్కటి వస్తుంది. ఇది ఇవన్నీ వామ్మో ఏమో పడ్డాయి ఇవన్నీ ఏ చేపలు? వావ్, ఇవి పడ్డాయి ఫ్రెండ్స్ మనకు. రామా, ఇవి ఏం చేపలు? ఓ కొడుకు, అన్నీ పాప్లెట్ బిల్లులు పడ్డాయి. ఒక్కడన్నా పెద్దది వాళ్ళే, వేరే చేప అన్న ముచ్చట వాళ్ళలేదు. మొత్తం పాప్లెట్ బిల్లులే. తుక్కు తుకారం పడ్డాయి, తుక్కు తుకారం పడ్డాయి. చా బాగా పడ్డాయి. ఇగో ఇవన్నీ ఇవన్నీ ఏం చేసుకుంటావు? ఇవన్నీ వదిలిపెట్టుడు. అబ్బో ఏం పిల్లున్నది మనకు. అక్కడికి వచ్చే చేప అయితే ఒక్కటి వాళ్ళలేదు వేస్ట్. అక్కడికి వచ్చే చేపలు పడాలి, అక్కర చేపలు అసలు నీళ్ళు ఒడగొట్టి పట్టినట్టున్నారు కదా,
పట్టిరు.
మోటార్ ఉన్నది కదా, నీళ్ళు ఒడగొట్టి పట్టినట్టున్నాం ఫ్రెండ్స్. ఇలా లేవు చేపలు, పోదాం ఇక. నెక్స్ట్ అక్కడ చూద్దాం, ఆ టైం ఉందా పోదాం, ఇంకో బొందకు పోదాం.
ఉరుకురి ఉరుకురి అలా ఉరుకురి మళ్ళా అంతే. ఉరుకు. అల్లున్న బత్తాయి అవి మనకు అక్కెరని ఎందుకు పాపం. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఇలా చూసినా మోటార్ కరెంట్ పెట్టి ఒడగొట్టి పట్టినట్టారు. ఇంకొక బావి బంద అయితే అక్కడ ఉన్నదా, బావి బందల కాడ అయితే పోదాం. అది ఇక్కడ లోతున్నది. ఇక్కడ ఎందుకంటే నమ్మరాదు ఫ్రెండ్స్, ఎట్లా అంటే అట్లనే బుడుగు బుడుగు లెక్క ఉంటుంది, సర్రని పోతుంది, ఒక్కరు మాత్రం రావద్దు. ఇది ఇక్కడ ఇంకో లెమ్మడి ఉండాలి, మనం అట్లనే దిగితే బుడుగు ఉంటుంది అన్నమాట. ఓకే, ఇలాంటి బావి బొందల్లో మాత్రం మనం నమ్మద్దు, బుడుగుంటుంది, అట్టిదే బుడుగుంటుంది అన్నట్టు. దిగబడితే సొప్పని పోతాం అన్నట్టు. సెర్ల భూములు కదా, అంత వండు మేగి దిగబడుతుంది. ఒకసారి నేను దిగబడ్డా, ఇంత మడి దిగబడ్డది, అందుకే నమ్మద్దు, ఇద్దరు ఉండాలి. ఫ్రెండ్స్, ఇదైతే లోతున్నది, దీనిలోకైతే పోతాను. నీళ్ళు కొన్ని ఉన్నాయి కానీ లోతుంది జర. జర జారు తాడు అంటే చిన్న తాడు కదా మంచిది. జారుడు అయితే ఉంది, బాగా కష్టపడి దిగుతానా, ఏం జరుగుతుందో తెలియదు. చేపలు కూరకత్తే కష్టపడ్డందుకు ఫలితం ఉన్నట్టే, లేకపోతే వేస్టే. కిందికి జారడం ఉన్నది అన్నట్టు, ఇట్లా జారు జారుడు ఉన్నది బాగా. అతి కష్టపడిపోతున్నా. ఓహో.
మెల్లగా జారుతుంది.
జారుతుంది అదే. ఓ. ఇలా అయితే వచ్చిన చేపలు ఉన్నాయా లేవా ఎత్తనే తెలుస్తుంది మనకు.
మెల్లగా ఎట్లా దిగినావు అని ఎక్కంగా ఎట్లా ఎక్కుతావే?
ఎక్కంగా ఎక్క ఏం చేద్దాం, చేపలు అయితే ఉన్నట్టు అనిపిస్తుంది, చూద్దాం. అదృష్టం కూర పడాలని గింత పొట్ట తిప్పల కొరకు జేరుపోతలాట అంటారు ఇదే. నేనైతే దిగినా కష్టపడి, బహు కష్టపడి అయితే దిగినా. చేపలు ఉండు ఇక దేవుడు ఎరుగు కానీ సంచి నువ్వు ఈయన ఉండు, మనం వాడు తీసుకుంటానికి ఈయన ఉండాలి. చిన్నగానే ఉంది కానీ బొంద. కానీ ఇట్లాంటి దానిలో నమ్మద్దు ఫ్రెండ్స్. మొత్తం ఏంటంటే మన దిగుడుతోనే సర్రం లోపలికి పోతుంది.
చిన్నగా ఉంది బావి కాబట్టి చిన్నగా కప్పాలి. చిన్నగా అయితే కప్పేసిన. ఓ, ఏమో పడతానే ఫ్రెండ్స్ చేపలు అయితే నాకు. ఏమో అంటే పడపడ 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 పడ అంటున్నాయి. ఉన్నాయా చేపలు అయితే ఉన్నట్టున్నాయి.
చేపలు సక్సెస్ అయినట్టే.
అవి చూడండి ఎట్లా మెసులుతాయి అవి. ఏం చేపలు చూద్దాం. చేపలు అయితే ఇదిగో మాత్రం డుబ్బు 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 అని కొడతాయి. వచ్చే పుట్టురాని. అగో అదేం చేప? ఇదిగో పెద్ద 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 కొడతాను. ఇదిగో వచ్చింది. ఏం చేపలు అనేది అర్థమవుతలేవు. అగో ఏం చేపలు అనేది అర్థమవుతలేవు కానీ లగాంచి కొడతాను. మొన్న అటుకనే కనబడ్డది కానీ ఇప్పుడు బురుడు అయితే లగాంచి కొడుతున్నాయి. ఇప్పుడు అంటాను బుడుగు.
అందులో నీళ్ళు కొన్నే ఉన్నాయి కానీ మనిషి నిలబడు బుడుగుంటుంది.
ఏం చేపలు ఇవన్నీ కానీ నాకు అర్థమైతే అగ్గ ఏం చేపలు అర్థమవుతాయి కానీ ఇవైతే అగో ఏం చేపలు అబ్బతోడు
పాపలెట్.
మన పెద్ద చేప పెడుతుంది. ఏంది పెద్దదైతే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ ఒకటి. ఒకటి పెద్ద. ఊ ఊ ఓ నీ పాపర పడ్డది ఒకటి పాపర. ఓ పాపర్లు పాము పాము పడేది పాము. ఓ పాము వచ్చింది. ఆ పాపర్లు వచ్చినాయి. మీ మీదికే రావాలి ఫ్రెండ్స్. ఈ పాము పాము ఉన్నది ఒకటి. ఇగో పాము కప్పు కొద్దిగా అయితే కడతాడు.
ఓ
అమ్మో
బాగుంది. పైలు వేయి. చేపలు చల్లగా ఉండవు. చేపలేమో కానీ పాములు పడ్డాయి.
అమ్మో కడుకు చేపలు పడ్డాయి, పాములు పడ్డాయి. అది కొద్దిగా అయితే లట్కని అందుకున్నాను.
ఓహో ఓహో,
చెయ్యి మీది కట్టుకో, అగో పోతుంది నన్ను ఎక్కువ మీదికి.
అది నా పని చేస్తుంది.
కానీ నీళ్ళల్లో ఎట్లున్నది పాము? అది బయటికి వెళ్ళిందా? పోయిందా?
ఒక్కరు వచ్చింది.
పోతా నువ్వు పైలో అన్నావు కానీ
అబ్బో బాగా కష్టమవుతుంది. పో, చేపలు పడ్డాయి కానీ, చేపలు బాగానే పడ్డాయి కానీ ఫ్రెండ్స్,
సంచి అన్నమైందా?
పాపర్లు వచ్చినాయి, పాపలు అయితే వచ్చినాయి కానీ. అబ్బా దా ఈరోజు చూడండి ఫ్రెండ్స్, ఒక్క పాపెర పడ్డది మన చేపలల్లా. ఒకటి లోటాక్క పడ్డది. సరే అబ్బా, లోటాకల బురక పడ్డది. ఈ లోటాకల చూడండి, ఇగో ఇలా పడ్డది మన బురక. ఈ లోటాకల అది పడ్డది. ఇది మన బురక పడ్డది. చేపలు మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. వచ్చినందుకు చూసినా నేను రెండు బొందలు తిరిగినా ఇట్లా దొరకలే. ఈ బొందలకు వచ్చినా తాకింది. ఎవరు చిన్న పిల్లలు కూడా పడ్డాయి. పాపర కొడతాను. ఇంకొకటి పెద్దదే ఉన్నది అలా, అది పెద్దదాన్ని పట్టాలి మోహాలు, పెద్దదాన్ని పట్టాలి. అది పెద్దగా ఉన్నది జర. ఒకటి పాము వచ్చింది, నీళ్ళకెళ్ళి గుచ్చిపోయింది అది పాము. అది అందులో ఉన్నది, ఎక్కిపోలే. ఊహు, మన బురకలు ఇవి, మన బురకలు ఫ్రెండ్స్ మస్తు ఉంటుంది. ఫ్రై చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటాయి ఇవి మన బురకలు. బొమ్మేరు గురియలు అయితే రాలేదు. ఇంకోటి నెక్స్ట్ ఇవి అల్లెంకలు వచ్చింది. ఒక రొయ్య వచ్చింది ఫ్రెండ్స్. ఇక రొయ్య కూడా వచ్చింది. చెప్తాట్లు బొచ్చ చేపలు వచ్చినాయి. కూరక్క నచ్చినాం, కూరకే కాదు అమ్ముకుంటానికి కూడా పడతా. అబ్బో ఇదేది, ఇది అదే ఇంగ్లీకా అనుకున్నా. ఇంగ్లీకాలు అంటే జర భయం మనకు. ఇంగ్లీకాయలు కుడితే ఇవరకు ఒకటి కుట్టింది ఫ్రెండ్స్, మస్తు మంటలేసింది. చేపలు అయితే వచ్చినందుకైతే ఎక్సలెంట్ పడ్డాయి. ఫస్ట్ అక్కడ బావి బంద్ అయితే వాళ్ళే మనకు, కానీ దిగడానికి కష్టం. అబ్బో అంత పోతాను బుర్ర బుర్ర అన్నది. ఇగో సంచి రింపుడే. ఇగో అబ్బో మన చిన్న బుర్క ఆగే.
బా మంచిగానే ఒక దాదాపు 2-3 కిలోల దాకా 3 కిలోలు అయితే ఫ్రెండ్స్, 3 కిలోలు పడ్డాయి. ఒకటి పాపర పడ్డది, ఒకటి రొయ్య అయితే పడ్డది. ఇంకేదో పెద్దది అయితే ఉన్నది, ఒకసారి వేసేద్దాం. పాము పాడిగా పాము ఉన్నది, ఆడోటి పాము అవుతున్నది దగ్గరగా. చీకటి అవుతుంది, పొద్దుకింది. కానీ కొంచెం పొద్దుడు కదా, మంచిగా పడదాం అట్లా చేపలు. ఫస్ట్ నుండి రాలేదు, ఫస్ట్ నుండి వచ్చు కదా, ఫస్ట్ ఇక్కడికి వచ్చేది ఉండే. మరొకసారి ట్రై.
ఫస్ట్ ఎయిట్ వచ్చేదండి. పాము చూసుకో,
అది పొక్కలు ఉన్నది, ఇలా పొక్కలు ఉంటాయి. చీకటి అయింది ఫ్రెండ్స్, చీకటి అయింది. చీకట్లో దిగుతాను, చీకట్లో దిగుతాను, చీకటి అయింది. ఒక్కసారి అయితే ఇద్దాం. చీకటి అయితే అయింది బాగా. చూడు మొత్తం జారుతాను ఫ్రెండ్స్, జారుతాను. మస్తు కష్టపడి దిగుతాను కానీ పాములు వస్తాను, ఇంత కష్టపడి దిగుతాము. ఓహో ఒక్కసారి ఎత్తా వేసి చూద్దాం ఫ్రెండ్స్.
పాము ఎటుపోయిందో చూసుకో మొదలు.
పాము వాళ్ళు ఉన్నది, దాని భయం దానికి ఉంటుంది. కానీ పాముకు భయపడితే ఎట్లా చూడాలి. పాము పాము దానంత దాని ఉంటుంది. ఓకే ఒక్కసారి అయితే చూద్దాం.
కరెక్ట్ వాళ్ళే.
కరెక్ట్ వాళ్ళు వెనకాల తిరుగుతాను.
అప్పుడు సూపర్ పడ్డది.
ఇవన్నీ పడకుండా లాస్ట్ ఫైనల్ చిన్న ఓహో ఇన్న చీ చీ
అగో
చీ. మళ్ళీ పడదాం అవసరం కదా. చీకటి అయింది బాగా. ఇది ఒకటే పెట్టేద్దాం ఫ్రెండ్స్. రేపు మాత్రం మంచిగా పడదాం. ఇలా బాగా ఉన్నట్టున్నాయి చేపలు, కానీ జారుడు ఉన్నది ఒకటి, బుడుగున్నది. రేపు ఏం లేకుండా మాత్రం ఇలా దూసేయాలి మొత్తం. రేపు పొద్దుగాల వచ్చి బొమ్మలు ఒక్కటనా బొమ్మలు ఒక్కటైతే పెద్దది ఏదో ఉన్నది. ఒకటి బొమ్మ ఏదో పడుతుంది అయితే వస్తుంది.
బొమ్మలు లేవచ్చాయి, బొమ్మలు ఉండవచ్చు కానీ ఇప్పుడు ఇందులో అయితే వచ్చింది ఒకటి. అది కట్టె కూడా పడ్డది. కట్టె కాబట్టి చెప్తాను, కట్టెలు కాబట్టి పోతుంది. ఓహో, అందులో గాలం వేసి, గాలం గాలం పెట్టి, గాలం పెట్టి. ఓకే, ఒకటి రెండు అయితే వచ్చినాయి. అప్పటాన్ని రాలే కానీ రెండు అయితే వచ్చినాయి. చీకటి అయింది ఫ్రెండ్స్. లాస్ట్ పెట్టు, లాస్ట్ అనుకున్నాం కదా. పోదా. అమ్మో, చేపలు మస్తున్నాయి కానీ చీకటి బాగా అయింది, ఎక్కత్తలేదు చీకట్ల కాబట్టి. చీకటి పూట ప్రయాణం మనం మంచిది కాదు. అబ్బా. చీకట్ల పాములు ఉన్నాయి ఇలా. అబ్బ కొడుకు, కష్టపడవుతుంది బాగా. ఓహో, సంచి ఇక్కడ పట్టుకొచ్చి ఇంకా ఓహో, ఇది అమ్మ గాలం సెట్. ఇప్పుడు వేసినందుకైతే మళ్ళీ ఒక్కటైతే పడ్డది. ఇలా బొమ్మ ఏదో ఉన్నట్టున్నది ఫ్రెండ్స్, లగా చూపుతుంది అది. ఇదంతా తెలుస్తలేదు చేప. గురియలు బొమ్మలు ఖచ్చితంగా ఆగుతాయి ఇలా. ఇలా లేవాని ఏం లేదు, ఉన్నాయి కానీ రాలే. పొద్దుకుతుంది. చీకటైంది ఆల్రౌండ్. ఇప్పుడు దాదాపుగా టైం ఎంత అవుతుందంటే, టైం కనబడుతుంది అలా?
కనబడతలేదు.
టైము 6-7 అవుతుంది. ఫ్రెండ్స్, ఒక 3 కిలో అయితే చూడు చేపలు చూడండి. ఒకటి. ఇది ఒక్క పాపర పడ్డది. ఇగో ఫ్రెండ్స్, ఒక్క పాపర అయితే పడ్డది. బాగా చీకటి అవుతుంది కాక ఇవైతే చేపలు ఇవి పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో ఇగో మన పాప్లెట్ అవి దాదాపుగా ఓ 3 కిలోల ఎక్కువనే అవుతాయి. ఒక పాపర పడ్డది. ఇవైతే ఇవి మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. రేపు మాత్రం మళ్ళీ కొంచెం పొద్దుగాల వచ్చి తీస్తా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye. ఓహో, ఆగే జర ఆగే.
ఓకే, చిన్నవి మనకు అవసరం లేదు. ఈ అల్లెంకలు అయితే సూపర్ పోతాయి. ఇక్కడ ఒకటి ఉన్నాయి. చెప్తాంట, మన బురకలు నట్టున్నాయి, మన బురకలు.